అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా ఆరు శాతం వడ్డీతో బకాయిలు జమ. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగం నుంచి తొలగించిన వ్యక్తికి సంబంధించిన ఆర్థిక ప్రయోజనాలు చెల్లించాల్సిందే అని చెప్పేసి టీజీఎస్ఆర్టీసీ కేసులో హైకోర్టు తీర్పును సమర్థించిన సుప్రీంకోర్టు. సో పనిష్మెంట్ కింద ఉద్యోగం నుంచి తొలగించిన వ్యక్తికి అప్పటి వరకు చట్టబద్ధంగా రావాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాలన్నీ కూడా వడ్డీతో సహా చెల్లించాల్సిందేనని తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు సమర్థించింది. పనిష్మెంట్ కింద ఉద్యోగం కోల్పోయిన వారందరికీ కోల్పోయిన కొందరు వ్యక్తులు తమకు ఎప్పటి వరకు రావాల్సినటువంటి లీవ్ ఎన్కాష్మెంట్ ప్రయోజనం కల్పించాలని రెండు వేల పంతొమ్మిదిలో హైకోర్టును అయితే ఆశ్రయించగా ఉన్నత న్యాయస్థానం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో వారికి అనుకూలంగా తీర్పిచ్చింది. తనకు చెల్లించాల్సిన ప్రయోజనాలు యజమాని కారణంగా ఆలస్యమైతే ఆరు శాతం వడ్డీతో వాటిని పొందే హక్కు సదరు ఉద్యోగికి ఉంటుందని హైకోర్టు పేర్కొంది. ప్రత్యేకంగా ఏదైనా నిషేధం ఉంటే తప్పితే మిగిలిన సమయాల్లో ఆర్థిక ప్రయోజనాలన్నీ ఇవ్వాల్సిందేనంది. ఆ తీర్పును సవాల్ చేస్తూ టీజీఎస్ఆర్టీసీ దాఖలు చేసిన అప్పీల్ను శుక్రవారం జస్టిస్ దీపంకర్ దత్తా, జస్టిస్ సతీష్ చంద్ర శర్మల ధర్మాసనం కొట్టేసింది. హైకోర్టు ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేనందున పిటిషన్లను డిస్మిస్ చేస్తున్నామంది. సో కాబట్టి సో ఆరు శాతం వడ్డీతో అప్పటి వరకు ఇవ్వాల్సిన ప్రయోజనాలన్నీ కూడా చెల్లించాలని చెల్లించాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పునైతే వెలువరించడం జరిగింది.